శ్రీ గురుభ్యో నమః. ఓం నమః శివాయ. నా పేరు శ్రీహరి. నేను సిద్దిపేట జిల్లా చేర్యాల మండల నివాసిని. పుణ్యలింగేశ్వర స్వామి ఆలయంలో ఇక్కడ ఒక ద్వాదశ జ్యోతిర్లింగాల క్షేత్రాన్ని ఇక్కడ చాలా అద్భుతంగా నిర్మాణం చేస్తున్నారు. అయితే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు కానీ ఇక్కడ ఉన్న వాతావరణం చూస్తే చాలా ఆహ్లాదకరంగా ఉన్నది. ఇక్కడ ఈ ద్వాదశ జ్యోతిర్లింగాలను మన వివిధ దేశంలో ఉన్నటువంటి ద్వాదశ జ్యోతిర్లింగాలను వివిధ ప్రాంతాలకు వెళ్ళి మనం చూసేందుకు అవకాశం కలగకపోవచ్చు. ఇక్కడికి వచ్చినట్టయితే ద్వాదశ జ్యోతిర్లింగాలు ఒకే చోట ఒకేసారి మనం దర్శనం చేసుకునేటువంటి అవకాశాన్ని ఇక్కడ వారు మనకు కల్పించడం జరిగింది. ఈ వీరు వచ్చేటువంటి కార్తీక మాసంలో ఇక్కడ ప్రతిష్టాపన కార్యక్రమాలు, ప్రతిష్టాపన ఉత్సవాలు చేస్తున్నట్టు తెలిసింది. కాబట్టి అట్టి సమయంలో అధిక సంఖ్యలో భక్తులు అందరూ వచ్చి ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొని తమకు తోచిన విధంగా సహాయ సహకారాలు ఇక్కడ క్షేత్రానికి అందించవలసిందిగా కోరుచున్నాను.